కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు అమలు జరుగుతున్నాయా?
అమలు జరుగుతున్నాయండి. ప్రజలు చాలా బాగున్నారు. అందులో కూడా మేము ఉన్నాగా చాలా బాగున్నాము. సూపర్ సిక్స్ పథకాల్లోని స్టార్టింగ్ చెప్పిన పెన్షన్ వచ్చింది మాత్రం కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు. ఏడు వేల రూపాయలు స్టార్టింగ్ ఇచ్చారు. తర్వాత తల్లికి వందనం వేశారు. గ్యాస్ ఉచిత గ్యాస్ బండ్లు రెండు గ్యాస్ బండ్లు పడినాయి ఇప్పటి వరకు. తర్వాత అన్నదాత సుఖీభవ ఒకటి బాగుంది. ప్రతి ఒక్కరు కడుపు నిండా అన్నం తింటున్నారు. ఇప్పుడు రేపు ఆగస్టు పదిహేనున ఉచిత బస్సు ఒకటి ఏర్పాటు చేశారు. ఆడవాళ్ళందరికీ అది చాలా సంతోషకరంగా ఉంది. చాలా
అంటే గవర్నమెంట్ ఏం చేయట్లేదు, ఏదో ఒకరికి ఇద్దరికి ఇచ్చేసి అందరికి ఇచ్చామని చెప్పుకుంటుంది, అది ఇదని మాట్లాడుతున్నారు.
చేశారు కాబట్టి ఆ మాట అంటున్నారండి. వాళ్ళు చేసిన మాటలు వాళ్ళు మేము కూడా చేసాం అంటున్నారు. పచ్చకాలంలో ఊరంతా పచ్చ కనిపిస్తున్నారు సామెత చేశారా, అట్లాగే ఉంటుంది అనమాట. ఏం కాదు, అందరం బాగున్నాం, చాలా సంతోషంగా ఉన్నాం.
ఏదో జగన్మోహన్ రెడ్డి ఏం చేయట్లేదు గవర్నమెంట్ అది ఇదని మాట్లాడుతున్నారు.
ఏం కాదు, అంతా బాగుంది, చాలా సంతోషంగా ఉన్నాము, అందరూ బాగున్నారు, అందులో మేము ఉన్నాం, సంతోషం.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే ఏదో మాట్లాడే స్వేచ్ఛ లేదు ఈ గవర్నమెంట్ లో, ఎక్కడికక్కడ తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు.
చెప్ ఏమి లేదండి, గత గవర్నమెంట్ కన్నా ఇప్పుడు గవర్నమెంట్లోని పోలీస్ డిపార్ట్మెంట్ చాలా బాగా వర్క్ చేస్తున్నారు. ఇప్పుడే కాదు, టీడీపీ గవర్నమెంట్ అంటేనే లా అండ్ ఆర్డర్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఆ విషయంలో మాత్రం డోకా లేదు.
ఏ ల్యాండ్ ఆర్డర్ గతంలోనే బాగుండేది, ఇప్పుడు ఏం బాగోలేదు అది ఇది అని అన్నారు.
ఏమో అండి, మాకైతే నచ్చలేదు. ఎందుకంటే చూసాం కదా పిల్లలు ఎలా అయిపోయారో చూసాం కదా మనం, ఎంత పాడైపోయారో పిల్లలు. కాబట్టి పోల్చుకుంటే అప్పటి నుంచి పోల్చుకుంటే మేము ఎప్పుడు టీడీపీ గవర్నమెంట్ అంటేనే లా అండ్ ఆర్డర్ బాగుంటుంది. First of all law and order చాలా బాగుంటుంది.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలనా విధానం?
చాలా బాగుందండి. మా మహిళలకి బాగా ఆనందంగా ఉంది. ఇంటింటికి మేము పింఛను పింఛను మాత్రం ఇంటికి ఒకరోజు ముందే వచ్చేస్తుంది. ముందు ఇప్పుడు భర్త చచ్చిపోతే పెళ్ళానికి పింఛను రావాలంటే ఐదు నెలలు ఉండేది, రెండో నెలలోనే పింఛను వచ్చేస్తుంది. పథకాలన్నీ బాగా ఉంటుంది. గ్యాస్ బండలు మాత్రం రెండు బండ్లు వచ్చాయి, మూడో బండ కూడా రెడీలో వచ్చే నెల రెండు నెలల తర్వాత అది కూడా వస్తాయి. మూడు నెలలు బండ్లు అయిపోతాయి. బాబు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారు. మనకి జగన్ గారు ఉన్నప్పుడు ఇలాగా ఏం వచ్చేవి కాదు, కానీ రావట్లేదని కొందరు చెప్పుకుంటున్నారు, కానీ మనందరికీ వస్తున్నాయి. పిల్లలకి స్కూల్కి డ్రెస్సులు కానీ గవర్నమెంట్లో అన్నం వేస్తుంటే పిల్లలు ఆనందంగా, మన పిల్లలు ముందు క్యారేజ్ కట్టుకుని వెళ్ళేవాళ్ళు జగన్ ఉన్నప్పుడు, ఇప్పుడు మన పిల్లలు క్యారేజ్ వద్దమ్మా అంటున్నారు. ఎందుకమ్మా అంటే రైస్ చాలా బాగుంటుంది, కూరలు టెస్ట్కి వెళ్తే కూడా మేము తల్లిలు వాళ్ళం, చాలా బాగుంది. స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో క్యారేజ్ బాక్సులు కానీ స్కూలు బ్యాగులు బూట్లు డ్రెస్సు చాలా బాగున్నాయి. ఇప్పుడు పథకాలు ఇచ్చినప్పుడు బాబు గారు వచ్చినప్పటి నుంచి, ముందు ఉంటే స్కూల్ డ్రెస్ ఇస్తే కుట్టించుకుంటానికి కూడా మాకు ఇబ్బంది ఉండేది. ఇప్పుడు అలా ఏం లేవు, అన్నీ ఆయనే బాగా ఇస్తున్నారు.
ఏ ఏ పథకాలు ఇవ్వట్లేదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు కదా.
జగన్మోహన్ గారి గిట్టగా అంటున్నారు, కొంచెం మైండ్ పాడైపోయింది ఈ మధ్యన, అందుకని సైకో లాగా చేస్తున్నారు. కానీ పథకాలన్నీ మనకి ఇంటింటికి వచ్చి ఏం పథకం రావట్లేదు కూడా అందరూ ఇంటికి బాబు గారు వాళ్ళు జనాలు మాత్రం రోజుకి ఒకళ్ళుగానే వచ్చి ఇంట్లో మీ పరిస్థితి ఏంటమ్మా అని అడుగుతున్నారు. మళ్ళీ పిల్లలకి మొన్న స్కూల్కి పిల్లలకి ఎంతమంది ఏడుగురు ఉన్నారు మన అక్క వాళ్ళ ఇంట్లో, ఏడుగురు కూడా బాబు గారు అందరికీ స్కూల్ ఒక్కళ్ళకి జగన్ ఒక్కళ్ళకి వేసేవాడు, ఇద్దరికి అని చెప్పి మాట తప్పాడు. వీళ్ళు ఇంట్లో ఏడుగురు ఉన్నారు, ఏడుగురు కూడా పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో అయినా వాళ్ళందరికీ కూడా ఏడుగురు పిల్లలు ఉంటే కూడా పడినాయి డబ్బులు.
అంటే గవర్నమెంట్ ల్యాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, ఏం మాట్లాడడం స్వేచ్ఛ లేదు, తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు అది ఇది అని మాట్లాడుతున్నారు.
తప్ప ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు డ్రగ్స్ కేసులు ఎంతమంది నకిలీ మందులు తాగి పసుపు కుంకాలు ఎంతమంది పోయినాయి. ఇప్పుడు అందరూ ఆనందంగా ఉన్నారు. గిట్టిన చేయి జగన్కి గిట్టక ఆ రోజా ఒకటి రోజా ఒకటి ఉంది కదా మనకి గ్రూప్లో, అదొక కావాలని వీళ్ళందరూ చేసేదే కానీ మా మహిళలు తప్పి ఆడదానిగా పుట్టింది వేస్ట్ అది.
కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన సూపర్ సిక్స్ పథకాలు అమలు జరిగింది,
చాలా జరిగినాయి సార్. మేము ఓన్గా అనుభవించి చెప్తున్నాం. తల్లికి వందనం వేశారు. మా ఇంట్లో మా మనవరాలు ఉంది, చక్కగా స్కూల్కి వచ్చేసినాయి అయింది. రెండోది గ్యాస్ ఫ్రీ ఇచ్చారు, అది చాలా బాగుంది. నేను దీపం పథకంలో ఉన్నాను కూడా ఆ పథకంలో. తర్వాత రైతు భరోసా వేశారు. ఆ పెన్షన్ కూడా three thousand at a time one thousand పెంచి ఫోర్ థౌజండ్ ఇస్తున్నారు. ఒకటో తారీఖు ఇచ్చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కొంతమంది ఇళ్ళకెళ్ళి కూడా పలకరించి మరీ ఇచ్చొస్తున్నారు.
అంటే ఈ గవర్నమెంట్ ఏం ఇవ్వట్లేదు అది ఇది అని మాట్లాడుతున్నారు కదా.
మరి వాళ్ళ అంద అందులో లేరేమోనండి ఆ పథకాల్లో, రాసి రాయించుకోలేదేమో. మేమైతే రాయించుకున్నాం, అన్నీ వస్తున్నాయి, మేము అనుభవిస్తున్నాం.
అంటే జగన్మోహన్ రెడ్డి అన్నారు ఏదో ఒకరికి ఇచ్చి అందరికి ఇచ్చానని చెప్పుకున్నారు ఈ గవర్నమెంట్ అది ఇది అని మాట్లాడుతున్నారు.
అదే సార్, యాంటీ అంటే ఏంటి? పర్ అంటే మంచి మీనింగ్ ఉంటుంది, యాంటీ అంటేనే ఆపోజిట్ మీనింగ్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు అధికారంలో లేక ఈ ప్రభుత్వం మీద కొంచెం యారగెంట్గా మాట్లాడతారు, అంతే, అది కామన్.
కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు అమలు జరుగుతున్నాయి,
అమలు జరుగుతున్నాయి సార్. మన పెన్షన్లు ప్రభుత్వం రాగానే పెన్షన్లు పెంచారు, గ్యాస్ బండ్లు గృహిణులకి ఇచ్చారు, తల్లికి వందనం పథకం వేస్తున్నారు, మళ్ళీ అన్నదాత సుఖీభవ పథకాలు ఇచ్చారు. ఇవన్నీ అందరూ కూడా తీసుకొని మేము కూడా తీసుకొని ఆనందంగా ఉన్నారు. తర్వాత ఆగస్టు పదిహేను తారీఖుని మహిళలకి ఉచిత బస్సులు వేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా చేసినా మహిళలు ఇబ్బంది పడకుండా సహకారం చేస్తే.
అంటే గవర్నమెంట్ ఏం చేయట్లేదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
జగన్మోహన్ మాట్లాడతారండి. ఆయన చేసినట్టుకును ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేసినట్టుకి చాలా వ్యత్యాసం ఉందండి. ఈ ప్రభుత్వం చాలా బాగా చేస్తుందండి. ఆ ప్రభుత్వంలో ఏం చేశారండి? ఈ ప్రభుత్వంలో రోడ్లు శుభ్రంగా ఉంటున్నాయి. అన్ని మన డిపార్ట్మెంట్ ఎవరైనా సరే ఒక లేడీస్ కి గౌరవించి పరిగెత్తి పనిచేస్తున్నారండి. ఆయన చేసిన పరిపాలనలో ఆడవాళ్ళకి మహిళలకి రెస్పెక్ట్ ఇచ్చేవారు కాదు. ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇబ్బందులు.
అంటే గవర్నమెంట్ సరిగ్గా పరిపాలన చేయట్లేదు, ఎవరికి ఒకరికి ఇద్దరికి ఇచ్చి పథకాలు అందరికి ఇచ్చారు అది ఇది అని చెప్తుంది.
ఆయన లేదండి, అందరికీ అందుతున్నాయి కనుక అందరూ మేము చెప్తున్నాం కదండి, మాకు వచ్చేవాళ్ళం తీసుకునే వాళ్ళం కదా, మేము చెప్తున్నామండి. ఎవరో చెప్తే అవన్నీ నిజాలు అయిపోవు కదండి. అది
మా ఎందుకు వస్తుంది అనుకున్నాను?
అంతేనండి. ఎందుకంటే పరిపాలన బాగుంది.
ఏ గతంలో
గతం పరిపాలన మాత్రం ఆయన చేశారండి. ఒకరికి ఇద్దరికి ఇచ్చి అందరికి ఎక్కొట్టడం, ఇది అందరికీ అందుతుంది, ప్రతి ఒక్కరికి అందుతుంది. ఆనందంగా ఉన్నారు అందరూ.
ఏ రాష్ట్రంలో గొడవ సృష్టిస్తున్నారు, ఈ గవర్నమెంట్ వచ్చిన గొడవలు ఎక్కువైపోయింది అది ఇది అని అంటున్నారు.
అందరూ కావాలని చేస్తున్నారు కానీ తప్ప ఏమీ లేదండి. సస్యామలంగా జరుగుతుంది.
కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు అమలు జరుగుతున్నాయా?
జరుగుతాయి అన్న. ఆ పథకాలు కూడా అన్ని బాగానే జరుగుతున్నాయి. ఇప్పుడు ఎప్పుడైతే నాలుగు వేలు పింఛన్ చెప్పారో అది అమల్లోకి వచ్చింది ఎమ్మటనే. తర్వాత దీపం పథకం అనేది గ్యాస్ ఇచ్చారు, గ్యాస్ అమల్లోకి వచ్చినాయి. అలాగే తల్లికి వందనం అని చెప్పనేసి ఏదైతే చెప్పారో అది అందరికీ ఒక రోజు వెనక ముందుకైనా సరే కంపల్సరీగా అందరు అందరికి అందుబాటులోకి వచ్చినాయి, చెందినవి. ఇప్పుడు రేపు బస్సు కూడా చెప్పారు, బస్సు కూడా అమలు అవుతుంది కాబట్టి అన్నీ బాగానే జరుగుతుంది. ఏది కూడా ఏది ఇది జరగలేదు అది జరగలేదు లేదు, వన్ బై వన్ అమల్లోకి వచ్చేపాటికి ఏ టు జెడ్ అన్ని బాగానే జరుగుతుంది.
ఏ గవర్నమెంట్ ఏం పథకాలు అమలు చేయట్లేదు, ఎవరో ఒకరికి ఇచ్చి అందరికి ఇచ్చారని అది ఇది అని చెప్తుందండి.
అవన్నీ చూస్తే కానీ తెలియదు కదన్న, పిచ్చి మాటలు ఎన్నో ఎంతో మంది చెప్తూనే ఉంటారు. ఎవడు కావాలని వాడు చెప్పుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఇక్కడ జనాభాలోకి వచ్చి జనాభాలో తీసుకొని అలా నిర్ణయం ఏంటనేది కనుక్కుంటే కానీ తెలియదు. అది డోర్ టు డోర్ సర్వే కూడా జరుగుతుంది. మాకు డోర్ టు డోర్ సర్వేకి వస్తున్నారు. మొన్న తొలి అడుగు ఎలా జరిగిందని చెప్పనేసి వచ్చారు. యాపశాబాలు ఎలా ఉన్నాయి, మీకు ఏమన్నా వచ్చినాయా రాలేదా, మీకు రావాల్సి ఉంటే ఇలా పెట్టుకోవాలి, ఇలా చెయ్యాలి అని చెప్పని డోర్ టు డోర్ సర్వే కూడా చేసి చెప్పారు. వాటిల్లో వీటిలో కూడా ఇబ్బంది ఎక్కడ కలగల మాకు.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా డోర్ టు డోర్ వస్తున్నారు కదా, వాళ్ళు కూడా ఈ గవర్నమెంట్ ఏం పథకాలు ఇవ్వట్లేదు, స్కాన్ చేయండి అది ఇది అని మాట్లాడుతుంది కదా.
మీకు ఇచ్చారా ఇవ్వలేదా అని చెప్పని చెప్పండి, రాదు ఇచ్చినవి ఏమని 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 అని ప్రచారం చేసుకుని వెళ్ళడానికైతే రోడ్డు మీద తిరుగుతున్నారు. కానీ డోర్ టు డోర్ సర్వే అంటే వచ్చిన వాళ్ళ దగ్గరికి వచ్చి ఏం మాట్లాడట్లేదు. ఎవరన్నా ఒకళ్ళు రాని వాళ్ళు కనబడితే ఆ ఒకళ్ళు రాని వాళ్ళు పట్టుకొని నీ ముఖ్యంగా అంటే తిరిగారు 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 అని ఆరు చుట్టే తిరుగుతున్నారు అక్కడ. అంతకు మించి వేరే రకంగా ఏమైతే లేదు.
ఏ జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు పథకాలు ఏం రాలేదు, నెక్స్ట్ నేను ముఖ్యమంత్రి అవుతాను, మీకు ఇబ్బంది లేదు, ఎవరైనా ఎవరైనా ఇబ్బంది పెడితే వాళ్ళ మీద కేసులు పెడితే ఆ బిల్లు రాసుకోండి, నేను చూసుకుంటాను, అది ఇది అని మాట్లాడుతున్నాను.
వచ్చిన వాళ్ళు ముందుకు వచ్చి మాట్లాడాలి. అసలు వచ్చింది ఎప్పుడు, మాట్లాడేది ఎప్పుడు, చెందేది ఎప్పుడు? ఆ ఎలక్షన్ అయిపోయిన దగ్గర నుంచి ఎవరికంటికి కనిపించాడు, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు? ఎవరో కనపడట్లేదు, ఎవరో ఏం చేయట్లేదు. ఎక్కడో మీడియా కనిపించినప్పుడు ఆ మీడియా దగ్గర లేదంటే ఎక్కడో గెస్ట్ హౌస్ లో కూర్చొని మాటలు చెప్పినప్పుడు ఏంటంటే నేను ఉన్నానని గుర్తింపుకు తప్ప నుంచి అసలు సొల్యూషన్ అనేది ఏంటి, రాదే ఏం చెప్పారు, ఏం చేశారు అనే దానికైతే ఏమీ లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఈ గవర్నమెంట్ బీహార్లో తయారైంది, ఎమర్జెన్సీ కాలం లాగా ఉంది, మాట్లాడే స్వేచ్ఛ లేదు ఈ గవర్నమెంట్, అది ఇది అని మాట్లాడుతున్నాడు.
ముత్తు మాటలు ఎన్నైనా చెప్పుకొని తిరగచ్చు అన్న. ముత్తు మాటలు చెప్పుకోవడానికి తిరగడానికి ఆయన కామన్ మెన్ లాగా తిరగడమో, రాతే డోర్ టు డోరో, రాతే వాళ్ళ కార్యకర్తలు ఎవరన్నా వచ్చి ఏదన్నా అడిగి చెంది చూస్తేనే కదా తెలిసేది. ఏది చేసింది లేదు. సూపర్ పథకాలు అయితే బాగా జరుగుతున్నాయి, అమలు జరుగుతున్నాయి. వన్ బై వన్ అన్ని చేసుకొని వస్తున్నారు. వన్ బై వన్ చేసుకున్న దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కాకపోతే డోర్ టు డోర్ కూడా మాకు వచ్చి మీకు రాకపోతే ఏం చేయాలి, మీరు ఎలా పెట్టుకోవాలి, మీకు ఏమి ఉన్నాయి ఏమి లేవు అని చెప్పని అడిగి కూడా సలహా చెప్తా వెళ్తున్నారు. అంతకుముందు వచ్చేపాటికి ఏంటంటే వాలంటీర్లు ఉన్నారు. వాలంటీర్లు వచ్చినప్పుడు ఏంటి, మేము వాలంటీర్లు దగ్గరికి వెళ్తే జరిగేది. ఇప్పుడు ఏకంగా డోర్ టు డోరే జరుగుతుంది మాకు. అలాగే డబ్బులు కూడా ఇప్పుడు డోర్ టు డోరే వస్తున్నాయి మాకు. అప్పుడు ఎలా వచ్చినాయి, ఇప్పుడు డోర్ టు డోరే వస్తున్నాయి, రాకపోవడం లేదు. ఇప్పుడు ఇంకా మాకేంటంటే ఈ నెల అందలేదు మనకి. ఈ నెల మేము ఊరు వెళ్ళాము, బయటకు వెళ్ళాము, నెక్స్ట్ నెల తీసుకోవచ్చు. నెక్స్ట్ నెల తీసుకోలేదు, మూడు నెలలే కలిపి కూడా తీసుకుంటున్నాం. మూడు నెలలే కలిపి కూడా మాకు ఒకేసారి వస్తున్నాయి డబ్బులు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు అమలు జరుగుతున్నాయా?
అమలు జరుగుతున్నాయి.
ఏం జరగట్లేదని వైసీపీలు అంటున్నారు.
ఏమంటే వైసీపీ వాళ్ళు అట్లాగే అంటారు. ఎందుకు మాట్లాడుతున్నారంటే వాళ్ళకి ఉక్రోషం. ఎందుకు ఉక్రోషం అంటే చంద్రబాబు గారు పథకాలన్నీ రిలీజ్ చేసేస్తున్నారు, కానీ వీళ్ళకి ఏం అర్థం కావట్లా. మేము చేయలేకపోయాం, చంద్రబాబు చేసేస్తున్నాడు, డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియట్లేదు. ఆ వీళ్ళు చేయలేకపోయారు, ఆయన చేస్తున్నారు. అందుకని చెప్పి వాళ్ళ మనసులో ఉన్న కుట్రను ఈ రకంగా బయట పెట్టుకుంటున్నారు.
అంటే ఒక్కొక్క అంటే ఒకరికి ఇచ్చి ఎంతమందికి ఇచ్చినట్టు చెప్పుకుంటున్నారు, అది ఇది అని అంటున్నారు.
ఒకరికి కాదండి, మీకు చెప్తున్నాను, మాకు మా మనవరాలు మా మనవరాలకి వేశారు. అట్లాగే ఆరుగురు ఉన్న వాళ్ళకి వేశారు, ఐదుగురు ఉన్న ఐదుగురు ఉన్న వాళ్ళకి వేశారు. ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమంలో వేశారు. అందులో సమస్య లేదు. వాళ్ళు ఏదో చెప్తున్నారండి, వాళ్ళకి ప్రూఫులు లేవు, మాటలే కదా ఉంది, వాళ్ళు మాట్లాడడం చేత కాదు. కూటమి ప్రభుత్వం బంగారులా చేస్తున్నారు. ప్రభుత్వం ప్రతి పథకం కూడా పెన్షన్ పెంచడం కాడి నుంచి ఈ రోజు వరకు గ్యాస్ బండ్లు కానీ, రైతు భరోసా కానీ మొత్తం అన్నీ కూడా వస్తున్నాయి. నిన్న నిన్న చేనేతలకి ఉచిత కరెంటు అమలు చేశారు. ఇంకా అంతకన్నా ఏం కావాలండి ప్రభుత్వంలో? ఆ ప్రభుత్వాన్ని ఎవరు వదులుకుంటారండి? ఇంకా మేమైతే ఆ ప్రభుత్వాన్ని వదులుకోం.
అంటే జగన్మోహన్ రెడ్డి అన్నాడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అరాచకం పెరిగిపోయింది, తప్పుడు కేసులు పెడుతున్నారు, మాట్లాడే స్వేచ్ఛ లేదు, అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఐదు సంవత్సరాల చరిత్ర ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోమనండి. వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ గోండాలు కానీ ఏం చేశారు? ఆడ ఆడవాళ్ళు అసలు రోడ్డు మీద తిరిగే అవకాశం ఉందండి అప్పుడు గత ఐదు సంవత్సరాల్లో? ఈ రోజు కదండి హాయిగా గుండెల మీద చేసుకుని వెళ్తున్నారు. ఆడవాళ్ళు ఎక్కడున్నా కూడా ప్రశాంతంగా జీవిస్తున్నారు.
ఏ ఏ పథకాలు ఇవ్వట్లేదంట కదా?
పథకాలు ఇవ్వట్లేదని వాళ్ళు చెప్పడం కాదండి, ప్రజలు చెప్తున్నారు కదా, మేము చెప్తున్నాం కదా పథకాలు వస్తున్నాయి, మేము మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ వస్తున్నాయి.
ఏ పథకాలు వస్తున్నాయి?
అవండి పెన్షన్ మూడు వేలు ఉన్న పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు చేశాడు. మూడు నెలలు బ్యాలెన్స్ ఉంటే మూడు నెలలు బ్యాలెన్స్ కూడా వేసి ఏడు వేల రూపాయల పెన్షన్ ఫస్ట్ ఇచ్చాడు. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్యాస్ బండ్లు, గ్యాస్ బండ్లు అన్నాడు. గ్యాస్ బండ్లు మూడు మూడు బండ్లు ఆల్రెడీ రెండు బండ్లకు డబ్బులు పడిపోయినాయి. మూడో బండి కూడా ముందే వేసేస్తా అంటున్నాడు అకౌంట్లో. ఇంకా అంతకన్నా ఏంటండి, అట్లాగే కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీలన్నీ నెరవేరుస్తున్నారు వాళ్ళు. ఇంకా ఇంతకన్నా మంచి ప్రభుత్వం దొరకదని మా ఆలోచన అయితే.
ఏ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే బీహార్ కన్నా తయారైంది ఆంధ్రప్రదేశ్, ఎమర్జెన్సీ కాలం లాగా ఉంది అది ఇది అని మాట్లాడుతున్నారు.
మరి ఆయన బీహార్ లాగా తయారు చేద్దామని కదండి గత ఐదు సంవత్సరాలు పాలించింది. ఆయన మనసులో ఏముందంటే బీహార్ లాగా పరిపాలించాలని కోరుకున్నాడు. కానీ చంద్రబాబు అట్లా కాదు కదా, పద్దెనిమిది గంటల నుంచి ఇరవై రెండు గంటలు పనిచేసే వరకు వచ్చాడు ఇప్పుడు చంద్రబాబు. బీహార్ లాగా అవ్వడానికి చంద్రబాబు ఉండగా అవనవరు, జగన్ అయితే చేస్తారేమో అట్లాగా బీహార్ లాగా వాళ్ళ గోండాలను వేసుకుని అట్లా చేస్తారేమో తప్ప చంద్రబాబు నాయకత్వంలో కానీ చంద్రబాబు గారి పరిధిలో కానీ ఏ అక్ర అకృత్యాలు జరగవరు. ఉదాహరణకి
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక యాప్ తీసుకొచ్చాడు, దాంట్లో మీరు ఎవరైనా ఇబ్బంది పెట్టినా మిమ్మల్ని ఏమన్నా చేసినా దాంట్లో పేరు నమోదు చేయండి, నెక్స్ట్ మేము వస్తాం, ముఖ్యమంత్రి అవుతాను, వాళ్ళ సంగతి చూస్తా, సినిమా చూపిస్తాను అది ఇది అని మాట్లాడుతున్నారు.
ముఖ్యమంత్రి అయ్యే సంగతి దేవుడు ఎరుగండి. ఈ యాప్ని పాలించే వాళ్ళు ఎవరు? ఆ యాప్ అసలు ఎట్లా ఆయనకే మాట్లాడడం రాదు, ఇంకా నీకు యాప్ కోసం ఎందుకు ఆయనకి? ఆయన ఫోనే నేను మాట్లాడను, నా ఫోన్ నెంబరే లేదన్నవాడు నీకు ఇంక యాప్ ఎందుకు ఆయనకి? ఎందుకండి యాప్? ప్రజలకు అన్నీ అందుతున్నాయి కదా. అంటే వాళ్ళ వైసీపీ వాళ్ళకి వాళ్ళు చేసిన అక్రమాల మీద ఏమన్నా కేసులు ఏమన్నా ఉంటే వాళ్ళకి ఏమన్నా ఇబ్బందిగా ఉంటే వాళ్ళకి యాప్లు అవసరం. ఈ ఈ ప్రభుత్వానికి మన ప్రజలకి అయితే ఏం అవసరం లేదు.